ఈ నీట్ ఎగ్జామ్ పేపర్ని ఒక పేపర్కి ముప్పై లక్షలకు అమ్ముకోవడం అనేది ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి.
ఎన్టీఏ సంస్థ వైఫల్యం మూలంగానే ఇది జరిగిందని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.
వాళ్ళకి చిట్స్ ఇచ్చిర్రా లేకపోతే బుక్కులు ఇచ్చిండ్రా లేదా ఆ పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాల దగ్గర ఉండి చెప్పిండ్రా తెలియదు. కానీ
పరీక్షలు పెట్టలేనటువంటి ప్రభుత్వాలు ఈ దేశానికి అవసరమా?
ఏజెన్సీ ఎన్టీఏ ద్వారా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి నీట్ ఎగ్జామ్ అయితే ఏదైతే ఉన్నదో అది దేశవ్యాప్తంగా లీకేజ్ కావడం అనేది ఇది మొత్తంగా ఎన్టీఏ అధికారుల యొక్క నిర్లక్ష్యం. అదేవిధంగా వాళ్ళ కనుసన్నలో కనుసన్నల్లోనే ఈ నీట్ ఎగ్జామ్ పేపర్ని ఒక పేపర్కి ముప్పై లక్షలకు అమ్ముకోవడం అనేది ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి. కాబట్టి దేశంలో ఎన్టీఏ ద్వారా అధికారులు అయితే ఎవరైతే ఉన్నారో దాని సెక్రటరీ కానీ దానికి సంబంధించిన మండలి సభ్యులు, పాలక మండలి సభ్యులు ఎవరైతే ఉన్నారో అధికారులు, వీళ్ళు కార్పొరేట్ సెక్టార్లు అయినటువంటి నారాయణ, శ్రీ చైతన్య, కోటా రాజస్థాన్, రీజనెన్సు, ఇది దేశంలో బీహారు సంబంధించినటువంటి, అదేవిధంగా రాజస్థాన్కు సంబంధించినటువంటి ఈ నీటు ఎగ్జామ్ను వేలాది మందిలను అడ్మిషన్ జాయిన్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ ద్వారా ముప్పై లక్షలకు ఒక పేపర్ మాట్లాడుకొని గంపగుత్తగా ఒక పదిహేను వందల మంది విద్యార్థులకి పేపర్ని లీక్ చేసి గంట ముందే వాళ్ళకి అమ్ముకోవడం అంటే ఈ దే విద్యార్థుల జీవితాలని వీళ్ళు దుర్ దౌర్భాగ్య పరిస్థితి, వాళ్ళ మానసిక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసి ఆత్మహత్యలకు ప్రేరేపించే విధంగా ఉన్నది. కాబట్టి నీటు అనేది ఎగ్జామ్ అయితే ఏదైతే ఉన్నదో ఇది లీకేజ్కి ప్రధాన కారణమైనటువంటి వాళ్ళపైన judicial enquiry supremecourt senior judge ద్వారా లేదా high retired high court judge ద్వారా ఎంక్వైరీ చేసి దీంట్లో భాగస్వాములు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా శిక్షించాల్సిన అవసరం, చట్టం ప్రకారము అందరినీ శిక్షించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు దేశంలో మొన్న వెలువడినటువంటి నీట్ ఫలితాలపై దేశవ్యాప్తంగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో తక్షణమే కేంద్ర ప్రభుత్వం సిబిఐతో ఎంక్వైరీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ యొక్క నీట్ పరీక్ష రేపు దేశానికి కాబోయేటువంటి డాక్టర్లను అందించేటువంటి పరీక్ష ఫలితాలు ఎంతో పారదర్శకంగా ఉండాలి. కానీ ఇవాళ ఆ యొక్క ఫలితాలు మొత్తము ఇలా అనేక ఆరోపణలకు వేదికగా మారడం ఇక చాలా ఖండించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ యొక్క ఎన్టీఏ సంస్థ వైఫల్యం మూలంగానే ఇది జరిగిందని మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి నీట్ పరీక్షను ఈ విధంగా ఆరోపణ పాలు చేయడం అంటే నీట్ పరీక్ష ఎన్టీఏ సంస్థ యొక్క బాధ్యత రాహిత్యమే. ఖచ్చితంగా ఈ ఎన్టీఏ సంస్థను నీటి నీట్ నిర్వహణ బాధ్యతల నుంచి తొలగించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఒకే సెంటర్లో అనేక మందికి ఎక్కువ మార్కులు రావటం, లేకపోతే గతంలో లేని విధంగా చాలామందికి బైక్ బై మార్కులు రావడం అనేది కూడా ఇక్కడ అనేకటువంటి అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి ఈ అనుమానాన్ని అన్నిటిని కూడా నివృత్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎవరైతే న్యాయ చట్టబద్ధంగా ఎవరైతే చట్టబద్ధంగా పరీక్ష రాసి న్యాయంగా మార్కులు సాధించారో వాళ్ళకి అన్యాయం జరగకుండా ఎక్కడైతే లీక్ జరిగిందో అక్కడ వారిపై బాధ్యులపై ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలని, ఈ పరీక్షను రద్దు చేసి మళ్ళా పరీక్ష నిర్వహించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత నెల ఐదు తారీఖున జరిగినటువంటి నీట్ పరీక్షలో అనేక అవకతవకలు జరిగి, అనేక అక్రమాలు జరిగి జాతీయ వ్యాప్తంగా అనేక మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లోని పేద బిడ్డలు లక్షలాది రూపాయలు వెచ్చించి ఇవాళ నెలల తరబడి నీట్కు ప్రిపేర్ అవుతూ ఉంటే ఆ ఎగ్జామ్ రాస్తే తీరా ఫలితాలు వచ్చేసరికి గతంలో ఎప్పుడూ లేని విధంగా అనేక మందికి బైక్ బైక్ మారడం మార్కులు రావడం జరిగింది. అంటే ఎగ్జామ్ రాసే కంటే ముందు, ఎగ్జామ్ రాసిన తర్వాత అనేక రకాలుగా అవకతవకలు జరిగినాయి. ముఖ్యంగా పరీక్షా కేంద్రాలలో ఒకే ఇన్స్టిట్యూషన్కు సంబంధించినటువంటి అనేక మంది విద్యార్థులను ఒకే పరీక్షా కేంద్రాల్లో కేటాయించి వారికి కావాలని చెప్పి వాళ్ళకి చిట్స్ ఇచ్చిర్రా లేకపోతే బుక్కులు ఇచ్చిండ్రా లేదా ఆ పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాల దగ్గర ఉండి చెప్పిండ్రా తెలియదు. కానీ ఒకే ఇన్స్టిట్యూషన్కు సంబంధించినటువంటి అనేక మంది విద్యార్థులకు బైక్ బై మార్కులు రావడం జరిగింది. ముఖ్యంగా బీహార్లోని ఒక ఇన్స్టిట్యూషన్లో టాప్ హండ్రెడ్ హండ్రెడ్ లోపు ఉన్నటువంటి ర్యాంకుల్లో దాదాపుగా ఒకే ఇన్స్టిట్యూషన్కి చెందినటువంటి విద్యార్థులకు ఎనభై మందికి బైక్ బై మార్కులు రావడం జరిగింది. అంటే గ్రేస్ మార్కులు కలపడం ఒక విధమైనటువంటి అవకతవక అయితే, పరీక్షా కేంద్రాలను కేటాయించడం ఒక విధమైనటువంటి అవకతవకలు అయితే, పరీక్షా పేపర్లను దిద్దడం కూడా ఒక విధమైనటువంటి అవకతవకలు జరిగింది. అంటే మూడు రకాలుగా అవకతవకలు చేయడం జరిగింది. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కానీ, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కానీ, లేదా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ధర్మేంద్ర ప్రధాన్ కానీ ఇంతవరకు కూడా దీని మీద ఏదో అడపాదడగా మాట్లాడుతున్నారు. కానీ ఇవాళ నష్టపోయినటువంటి విద్యార్థుల గురించి మాట్లాడడం లేదు. ఇవాళ కష్టపడి చదివి ర్యాంకులు కొట్టినటువంటి విద్యార్థులను మీరు ఏం చేస్తారో ఒక మాట తెలియజేయండి. ఇవాళ రద్దు చేయమని చెప్పి ఒకళ్ళు అంటున్నారు, ఇవాళ లేదా ఏ విధంగా న్యాయం చేస్తారో, నష్టపోయిన విద్యార్థులకు న్యాయం చేయమని చెప్పి ఒక విధంగా అడుగుతున్నారు. నా అభిప్రాయం నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఎవరైతే పరీక్షలు రాసిండ్రో వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోండి. వాళ్ళు ఏ విధంగా చేయమంటే వారి యొక్క అభిప్రాయానికి మీరందరూ శిరసావహించి వారి అభిప్రాయాన్ని గౌరవించి వారి అభిప్రాయం ప్రకారము రద్దు చేస్తారా లేకపోతే న్యాయం చేస్తారా, ఏదో విధంగా న్యాయం చేయండి.
ఏదైతే ఈరోజు నీటు పరీక్షలలో వాస్తవానికి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ లక్ష రూపాయలు వెచ్చించి ఏదైతే నీట్లో ర్యాంక్ మంచి ర్యాంక్ సాధించి ఎంబీబీఎస్, బీడీఎస్, బిఎంఎస్, బిహెచ్ఎం సీటు సాధించాలని ఒక కోరికతో ఈరోజు విద్యార్థులు తల్లిదండ్రులు ఈరోజు లక్షలు వెచ్చించి వరంగల్లో కానీ హైదరాబాద్లో కానీ ఢిల్లీలో ఢిల్లీలో కానీ నగరాలలో ఏదైతే నారాయణ, చైతన్య, ఆకాశ్ లాంటి పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లలో కోచింగ్లు తీసుకుంటూ లక్ష రూపాయలు దారపోసి ఏదైతే ఈరోజు మా తల్లిదండ్రులు కాయకష్టం చేసుకొని ఎండనక వాననక చలనక ప్రతిరోజు కష్టపడి పనిచేసి రూపాయి రూపాయి కూడబట్టుకొని ఈరోజు విద్యార్థులను చదివిస్తూ ఉంటే, కానీ ఈ దేశంలో ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం అవినీతికి అక్రమాలకు తెరలేపుతూ ఉన్నది. ఏదైతే విద్యార్థులు నీతిగా నిజాయితీగా ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ పేద విద్యార్థులు ఈరోజు నీతిగా నిజాయితీగా చదువుతూ ఉంటా ఉంటే కొన్ని కార్పొరేట్ శక్తులు, కార్పొరేట్ వ్యక్తులు ఈరోజు నారాయణ, శ్రీ చైతన్య, మరి ఆకాశ్ లాంటి కొన్ని కార్పొరేట్ శక్తులు ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ నగరంలో కానీ పేపర్లను ఏదైతే తల్లిదండ్రుల విద్యార్థులు ఏదైతే నీటిలో మంచి ర్యాంక్ రావాలనే ఒక ఆశను ఆసరా చేసుకొని తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ సీట్లు అమ్ముతామని చెప్పేసి, ర్యాంకులు అమ్ముతాం, లేకపోతే క్వశ్చన్ పేపర్లు అమ్ముతామని చెప్పేసి లక్ష రూపాయలు ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల రూపాయలకు అమ్ముతామని చెప్పేసి ఈరోజు అమ్ముకా అమ్ముతూ ఉంటూ విద్యార్థులకు అన్యాయం చేస్తూ ఉన్నారు.
నీట్లో కావచ్చు ఏదైతే అవకతవకలు జరిగినాయో దాన్ని పూర్తిగా పర్యవేక్షించి మరియు సిట్టింగ్ జడ్జితో విచారించి మరి పేద విద్యార్థులకు న్యాయం జరిగేలాగా చేయాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే కొంతమంది విద్యార్థులు మరి మెరిట్ లిస్ట్ను మళ్ళా ప్రకటించాలని చెప్పడం, కొంతమంది విద్యార్థులు రద్దు చేయాలి, పూర్తిగా రద్దు చేయాలనడం, ఇదంతా కాకుండా మరి ఏదైతే ఈ యొక్క నీట్లో ఎవరైతే విద్యార్థులు మరి ఉన్నత స్థాయిని సాధించిల్లో మరి ఆ విద్యార్థులకు నష్టం జరుగుతుంది కాబట్టి ఈ నష్టం జరగకుండా మరియు అదేవిధంగా విద్యార్థులకు హాని జరగకుండా మరి సిట్టింగ్ జడ్జితో విచారించి మరి ఒక పున ఇంకోసారి పునరావృతం కాకుండా ఇది చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తమిళనాడు సౌత్రన్ స్టేట్స్ లేవనెత్తుతున్నటువంటి అభ్యంతరాలను కూడా ఇవాళ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవట్లేదు అనేటటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరి ముఖ్యంగా ప్రాంతీయ భాషల్లో పరీక్ష రాసేటటువంటి సదరన్ స్టేట్లో ఉన్నటువంటి విద్యార్థులకు నీట్ ద్వారా నష్టం జరుగుతుందనేటటువంటి విషయం కూడా ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నీట్ ప్రశ్నపత్రము హిందీలో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. అది హిందీ బెల్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి, ఇంగ్లీష్లో మీడియం చదువుకున్నటువంటి వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది. కానీ రీజనల్ లాంగ్వేజ్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు నష్టం జరుగుతుందనేటటువంటి విషయాన్ని కూడా ఇవాళ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పట్టించుకోవట్లేదు. ఇవాళ ఒక పక్క నీట్ ప్రశ్నాపత్రము లీక్ అయినటువంటి ఆరోపణలు, మరొక పక్క ర్యాంకుల కేటాయింపులో గందరగోళం జరుగుతున్నట్టుగా, మరొక పక్క ప్రశ్నాపత్రాన్ని లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నట్లుగా మనకి కనపడుతున్నటువంటి విషయం. ఇవాళ ఇలాంటి వైద్య విద్యలో కూడా, మెడికల్ సైన్సెస్లో కూడా ఈ రకమైనటువంటి పరీక్ష నిర్వహణలో వైఫల్యం చెందుతున్నారు అని అంటే పరీక్షలు పెట్టలేనటువంటి ప్రభుత్వాలు ఈ దేశానికి అవసరమా అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. ఇవాళ దేశవ్యాప్తంగా జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి పరీక్షలు నిర్వహించలేకపోవటం, రాష్ట్ర స్థాయిలో పబ్లిక్ సర్వీసు కమిషన్లు కూడా పరీక్షలు నిర్వహించలేక పేపర్ లీక్ అవుతున్నటువంటి సందర్భాలు ఉంటే, ఇవాళ నీట్ రాసినటువంటి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు గందరగోళం పడింది.